ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఈరోజు స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. రాత్రి ఐదుగురు ఎమ్మెల్యేల అడ్వకేట్లకు స్పీకర్ నోటీసులు పంపారు. ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. మధ్యాహ్నం 3:30 గంటలకు అనర్హత పిటిషన్ ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల అడ్వకేట్లు రావాలంటూ స్పీకర్ కార్యాలయం నుంచి సమాచారం వెళ్లింది. ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఈరోజు స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చారి అందిస్తారు ఫోన్లో. చారి.
అనర్హత పిటిషన్లపై చాలా రోజులుగా విచారణ కొనసాగుతుంది. విచారణ పూర్తయింది. 10 మంది ఎవరైతే పార్టీ ఫిరాయించారో ఆ 10 మందికి సంబంధించినటువంటి వాళ్ళందరిలో 8 మంది విచారణ పూర్తయింది. ఒక ఇద్దరు విచారణ ఇంకా కొనసాగాల్సి ఉంటుంది. అది కడియం శ్రీహరి, దానం నాగేందర్. అయితే మొత్తం 8 మందికి సంబంధించినటువంటి అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని మొదటి నుంచి భావించారు. అయితే తాజాగా 5 ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవాలనేటువంటి అభిప్రాయానికి స్పీకర్ వచ్చినట్టు మనకు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే ఆ ఎమ్మెల్యేలకు ఫిర్యాదు చేసినటువంటి ఎమ్మెల్యేల అడ్వకేట్లకు కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందించారు రాత్రి 11 తర్వాత. అయితే ప్రస్తుతం ఈ రోజు 3:30 స్పీకర్ ఛాంబర్ కి అడ్వకేట్లకి రావాలని సూచించినటువంటి నేపథ్యంలో 3:30 అనర్హత పిటిషన్లకు సంబంధించినటువంటి వీటిపై ఒక నిర్ణయం అయితే స్పీకర్ ప్రకటించబోతున్నారు. ఈ నిర్ణయంలో అరికపూడి గాంధీ, అలాగే తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, మైపాల్ రెడ్డి ఈ 5 ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత పిటిషన్ల మీద విచారణ సంబంధించినటువంటి ఒక జడ్జిమెంట్ ఇచ్చేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ మరోసారి ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువులోపు స్పీకరే నేరుగా నెల రోజులు గడువు కోరినటువంటి నేపథ్యంలో నెల రోజుల గడువు పూర్తి కావాల్సినటువంటి సందర్భంగా ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. దాంట్లో 5 ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి తీర్పు ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. దాంట్లో భాగంగానే ఇవాళ 3:30 అనర్హత పిటిషన్లకు సంబంధించినటువంటి ఈ 5 ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని అయితే ప్రకటించబోతున్నారు.
Right Chari, thanks for the updates.